నాకంటేనే ఎక్కువ. వారివాడు తమ్ముడా నిన్ను బట్టి నిన్ను అల్లరు తమ్ముడా కొట్టినొల్లా పేరురా నాగమన్నా కొట్టి కొరతాగెత్తరా కొట్టినొల్లా పేరురా నాకు ఎప్పు తమ్ముడా కులల్లా ఇద్దరా అందరికన్నా చిన్నవాడి ఏమి కట్టా వచ్చినా అలలా తమ్ముడా సిరికల్ల పోరు రాజా లగ్గమొక్కటైతే నాగవెళ్ళి జరగలేదు. ఏడంతరాల మాలు మీద నీ భార్యతో అటువంటి పచ్చీసు ఆటలాడుకుంటా చిలకల కోరికలే కాటలాడుకుంటా పాటలు పాడుకుంటా నీ భార్యతో నీ సకల సంతోషంతో ఉండే సంయోగంలో నీ భార్యను వదిలిపెట్టినవు తమ్ముడు. కచ్చేరి మీదకి వచ్చడానికి కారణం ఏమున్నది తమ్ముడా?
అన్న పెద్ది రాజా, పాలివాడు కొట్టలే, పగవాడు కొట్టలే, ఇత్రుడు కొట్టలేరు, శత్రుడు కొట్టలేరు అన్నయ్యా.
ఏం బాధ కలిగింది తమ్ముడా?
చెప్పుతోక మాటనే
తమ్ముడా సిలికల్ల పోలు రాజా సల్లంగ వరదిలు తమ్మి, ఏం బాధ కలిగింది తమ్ముడా? ఎందుకు వచ్చినావు?
అన్నా పోలు రాజా, తమ్ముడా నీకు ఒక లగ్గమైంది, ఒక నాగల్లి కాలేదు తమ్ముడా. భార్యతో ఉండేటి వానివి నీకు ఏం కట్టం వచ్చింది, నువ్వు ఎందుకు కొరకొచ్చినవంటున్నావా? అన్న నన్ను పాలివాడు కొట్టలే, పగవాడు కొట్టలే, ఇత్రుడు కొట్టలే, శత్రుడు కొట్టలే, దోస దొంగదారి ఎవలేమనలేరన్నా. మన ఆవుల మందగే అన్నా ఎట్టగాలం వచ్చింది అన్నయ్యా.
ఆనాడు సిలకల్ల పోలురాజు అన్న దగ్గరికి వచ్చి, అన్నా మన ఆవుల మందకు గోవుల మందకు 7 ఏళ్ళ ఎట్టగాలం వచ్చింది, ఆవుల మంద చచ్చిపోయే కాలం వస్తుందన్న, మంద చచ్చిపోయినాక మరి ఈ భూమి మీద ఉన్నా ఒకటే సచ్చిన ఒకటే అన్నా. మరి నెల్లూరు గ్రామం లోపల నెలకు 4 వర్షాలు కురుస్తున్న నేస్తమైన పంటలు వండుతున్నాయి. ఆగు నేను మన్యములు పోతా అన్నయ్యా, నాకు సెలవు పెట్టు అని సిరికల్ల పోలురాజు 10 ఏళ్ల పబ్బది పట్టిండు, 5 ఏళ్ల ఆరతి పట్టిండు. ఆగో ఆనాడు దొర పెద్దిరాజు కళ్ళ చూసిండు, తమ్ముడా నీకు లగ్గం ఒక్కటైంది కానీ తమ్మి నీకు నాగవెళ్ళి జరగలేదు. ఆగో 16 పండుగ వెళ్ళలేదు తమ్ముడా, నీ కాళ్లకు పెట్టిన భారాన్ని ఆరలేదు, నీ నెత్తి మీద చిలకల బెల్లం తీయలేదు తమ్ముడా, నీ చిటికెన వేలు నీ భార్య చిటికెన వేలు విడవలేదు. ఇంతలో పల్లె ఆవుల వంద కొట్టుకొని గోవుల వంద కొట్టుకొని నీ భార్యను విడనాడి ఆగో మన్యములు పోతానంటున్నావు తమ్ముడా, అది అల బుద్ధి కాదు తమ్మి, అది అల న్యాయం కాదురా తమ్ముడా, వద్దురా వద్దురా అని పెద్దిరాజు వలుకుతున్నాడు. సిలకల్ల పోలురాజు కళ్ళ చూసిండు, ఓ అన్నా పెద్దిరాజా అని పెద్దిరాజు వలుకుతున్నాడు. సిలకల్ల పోలురాజు కళ్ళ చూసిండు, ఓ అన్నా పెద్దిరాజా, ఇలా లగ్గము నాకు ఒక్కటైంది, నాగ వెళ్ళి జరగలేదు, వద్దురా తమ్ముడా, పసివిల్లగాని ఉన్నావు కసివిల్లగాని ఉన్నావు, వద్దురా తమ్ముడా అని నన్ను అంటున్నావు గాని అన్నా లగ్గం ఒక్కటైంది, నాగవెళ్ళి ఇయ్యల్ల కాకున్నా 60 ఏళ్ళకైనా నాగవెళ్ళి వేసుకోవచ్చు గాని అన్నా ఆవుల మంద గోవుల మంద చచ్చిపోతే మనం ఉండి ఎందుకే అన్నో పెద్దిరాజా. నాగవెల్లి ఎల్లగాకున్నా ఇంకా 60 ఏళ్ళకైనా నేను నాగవెల్లి వేసుకుంటా గాని అన్నా ఆవుల మందను నేను కాపాడుకున్నోని కావాలి, గోవుల మందను కాపాడుకున్నోని కావాలి అన్నా, నీకు 10,000 వందల మారి అన్నగాని కాళ్ళ మీద పడ్డడు, నాకు సెలవు పెట్టు అనే వరకల్లా తమ్ముడా మాకు ఆ రాని ఆలోచన నీకొచ్చింది, చిన్నవాని అయినా నీ బుద్ధి ఎంత గొప్పతనం ఉన్నది, నీ జ్ఞానం ఎంత గొప్ప ఉన్నది తమ్ముడా. ఆగో సల్లంగా పోయి సల్లంగా రారా తమ్ముడా, నువ్వు ఒక్కోనివి కాదు, ఏడుగురు బోయిల ఎంబడ పెట్టుకొని మన అటువంటి మన చెల్లెతోడ పుట్టిండు అల్లుడు బల్లికొండని ఎంబడ పెట్టుకొని డమ్ముటేరని ఎంబడ పెట్టుకొని నువ్వు ఆగో మన్యం బొమ్మ అని దొర పెద్దిరాజు సెలవు పెట్టిండాట.
గానాడు పోలురాజు చూసిన అన్నా నేను వెళ్ళిపోతున్నా గాని ఈ ఏడేళ్ల భార్య నా భార్య ఉన్నది. ఆగో ఎడమ చెంప కొడితే పాలు గారుతున్నాయి, కుడి చెంప కొడితే రక్తం వెళ్తున్నది నా భార్యకు. ఎడమ కుడి తెలవది. ఏడేళ్ల బాలను అన్నా మీ చేతిలోపల పెట్టిపోతున్నా, మీరు మరదలు లెక్క కాదు, తోడ పుట్టిన చెల్లె లెక్క, కడుపులో పుట్టిన బిడ్డ లెక్క భావించుకోమ్మని తన భార్య శ్రీదేవి చేతు తీసి నలుగురు అన్నదమ్ముల చేతులు పెట్టి, ఓ బావా నేను ఓ తన్న దేవి, ఈ కాడికేని నీకు వీళ్ళు బావలు కాదు, నీ కన్న తండ్రి తండ్రి లెక్క నీ అన్నదమ్ముల లెక్క చూసుకోమ్మా అని చెప్పి నలుగురు అన్నదమ్ముల.